Hello guys, welcome to my channel. Guys, మేము ఈరోజు నిమిషాల్లో కోరికలు తీర్చే నిమిషాంబిక అమ్మవారి టెంపుల్కి వచ్చాము. నాకు నా ఫ్రెండ్ చెప్పింది అమ్మవారు చాలా పవర్ఫుల్, ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి అని. హైదరాబాద్లో నేను చాలా ఇయర్స్ ఉన్నాను, బట్ నాకు ఎప్పుడు ఈ temple గురించి తెలియదు. నా ఫ్రెండ్ సజెస్ట్ చేయడం వల్ల నేను ఇక్కడికి వచ్చాను. టైమింగ్స్ కూడా ఇక్కడ రాశారు చూడండి. అమ్మవారి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి అమ్మవారిని చూస్తూ మనసులో ఒక నిమిషంలో కోరికను కోరుకోవాలంట. అలా కోరికని కోరుకున్న తర్వాత పదహారు ప్రదక్షిణాలు చేయాలి అంట. ఓం శ్రీ మాత్రేయ నమః అని మనసులో స్మరిస్తూ చేయాలంట. మా ఫ్రెండ్కి ఈ టెంపుల్తో చాలా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయని చెప్పింది. ఈ టెంపుల్లో కోరుకున్న కోరికలు ఆల్మోస్ట్ తీరాయి అని చెప్పింది. అండ్ కోరికలు తీరిన తర్వాత ఇక్కడికి వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారు. అంటే వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ తిరగాలి. సో మేము కూడా ఒకసారి వచ్చి దర్శనం చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను రాకేష్ ఇద్దరం కలిసి వచ్చాము. అమ్మవారు అండ్ ఆల్సో ఈ temple చాలా బాగుంది. ఈ టెంపుల్లో కోరుకున్న కోరిక నిమిషాల్లో అయినా తీరొచ్చంట, లేదా ట్వంటీ వన్ డేస్లో అయినా తీరొచ్చంట. కొంతమందికి అయితే అమ్మవారిని దర్శనం చేసుకుని జస్ట్ ఇట్లా బయటికి వెళ్ళగానే కూడా కోరికలు తీరిన స్టోరీస్ ఉన్నాయంట. టెంపుల్లో పీపుల్ క్రౌడ్ కూడా చాలానే ఉంది. చాలామంది కోరికలు తీరాయి అనుకుంటా. వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు చేయడానికి చాలామంది వచ్చారు. ఇక్కడ అమ్మవారితో పాటు వేరే దేవుళ్ళు కూడా ఉన్నారు. శివుడు, ఆంజనేయ స్వామి, వినాయకుడు, సో ఇలా వేరే దేవుళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఎల్లమ్మ తల్లి, నాగదేవత కూడా ఉంది. సో ఇలా మనము ఈ టెంపుల్కి వస్తే వే ఈ దేవుళ్ళని కూడా మనము దర్శించుకోవచ్చు. టెంపుల్ని వెజిటేబుల్స్తో అలంకారం చేస్తున్నారు. సో నా ఫ్రెండ్ కూడా అక్కడ చేస్తుంటే తనకి నేను హెల్ప్ చేస్తున్నా. Yeah, she is my friend and it's me. చూస్తున్నారుగా ఎంత బాగా డెకరేట్ చేశారు వెజిటేబుల్స్తో, చాలా బాగుంది. అండ్ ఇక్కడ ప్రసాదము అవి అమ్ముతారు, లడ్డు అవి. మా దర్శనం అయిపోయింది. సో ఇక రిలాక్స్గా పక్కకు కూర్చొని ఫొటోస్ దిగుతున్నాము.
మీరందరూ కూడా ఈ అమ్మవారి temple కి వచ్చి మీ కోరికలు కోరుకొని ఇన్కేస్ కోరికలు తీరితే వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు చేయండి. అండ్ కొంతమంది అయితే వడి బియ్యం కూడా ఇస్తున్నారు అమ్మవారికి. కొంతమంది అమ్మవారికి శారీ, పసుపు, కుంకుమ, గాజులు ఇవంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా, ఇవి కూడా సమర్పిస్తున్నారు. సో మీకు నచ్చింది మీరు ఇవ్వండి మీ కోరికలు తీరితే. ఇన్ కేస్ కోరిక తీరలేదు అని అనుకోండి, మీకు ఇంకా మంచిది ఏదో రాసుంది అని చెప్పేసి ఆలోచించండి. ఏంటి నువ్వు అలా చెప్తే మేము ఆలోచించాలా అనుకుంటున్నారా? ఏదో చిన్న సజెషన్ ఇచ్చా అండి, అంతే. దర్శనం అయిపోయాక ఇంటికి వెళ్ళే దారిలో ఒక మంచి టీ తాగి వెళ్ళాలనుకున్నా. సో అందుకే ఆగాము ఇక్కడ. అల్లం చాయ్ తీసుకున్నాము. నాకు చాలా ఫేవరెట్ అల్లం టీ. మీలో ఎంతమంది అల్లం టీ లవర్స్ ఉన్నారో కామెంట్లో చెప్పండి. అండ్ నిమిషాంబిక అమ్మవారి temple కి వెళ్ళుంటే కూడా నాకు కామెంట్లో చెప్పండి. See you all in the next vlog. Bye bye.